Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. మత్తయి సువార్త 6:34. క్రైస్తవులు చింతింపవచ్చునా? అన్యజనులు వీటనన్నిటి విషయమై చింతించుదురు అని యేసుప్రభు చెప్పిన దాని ప్రకారం చూస్తే, క్రైస్తవులు అనబడిన వారు దేని విషయమైనా సరే చింతిస్తే దేవుని దృష్టిలో వారు అన్యజనులుగా ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు ఏదో ఒక విషయంలో చింతిస్తూనే ఉంటాము. మళ్ళీ రేపటిని గురించి ఆలోచించడం అవివేకమే అవుతుంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. యాకోబు 4:14లో ఉన్నది కదా. నిన్నటి దినము గతించిపోయినది, అది తిరిగి రాదు. కాబట్టి జరిగిపోయిన వాటిని గురించి చింతించిన ఉపయోగం లేదు. రేపు అనేది మనది కాదు. ఎందుకంటే రేపు మన జీవితంలో ఏం జరుగుతుందో మనకి తెలియదు. ఈ రాత్రికి నిద్రలోనే నేను చనిపోతానేమో అన్న అనుమానం వస్తే నిద్రపోలేము. రాత్రి పడుకోబోయే ముందు ఉదయాన్నే నిద్రలేస్తామన్న ధైర్యంతోనే పడుకుంటాము. రేపు చేయబోయే పనులన్నీ చక్కగా ప్లాన్ చేసుకొని పడుకుంటాము. అందులో తప్పేమీ లేదు. కానీ వాటిని గురించి చింతింపడంలో అర్థం లేదు. ఏనాటి కీడు ఆనాటికి చాలు. మరలా రేపటి కీడు గురించి కూడా ఈరోజే చింతించటం వలన టెన్షన్ పెరిగిపోయి నానా రకాల జబ్బులు వస్తాయి. జబ్బులు వచ్చి డాక్టర్ల దగ్గరకు వెళ్ళే వారికి వాళ్ళు చెప్పేది ఒకటే, మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించి టెన్షన్ పడమాకండి, అప్పుడే మందులు బాగా పనిచేస్తాయి అని. మన ఆలోచనలు మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాయి. ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పడే వాళ్ళు శారీరకంగా, మానసికంగా చాలా బలహీనమైపోతారు. అందుకే దేవుడు రేపటిని గురించి చింతించవద్దు అని చెప్పాడు. అయినా సరే మేం చింతిస్తూనే ఉంటాము. అది మా జన్మ హక్కు అనుకుంటే దేవుడు కూడా ఏమీ చేయలేడు. అయ్యో, మీరెందుకు బాధపడుతూ చింతిస్తారు? మీ భారము నా మీద వెయ్యండి, అన్నీ నేను చూసుకుంటాను అని దేవుడు ఎంత మొత్తుకున్నా మనం వినడం లేదని ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి అని మొదటి పేతురు 5:7లో ఉన్నది కదా. ఒకవేళ దేవుడు ఉన్నాడని మీరు హృదయపూర్వకంగా నమ్మితే రేపటి గురించి చింతించకుండా మీ చింత యావత్తు ఆయన మీద వేసి ధైర్యంగా ప్రశాంతంగా ఉండగలిగితే మీరు సంతోషంగా ఉండటమే కాకుండా మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్య, ఈ లోకంలో జీవించినంత కాలము దేని విషయమైనా మేము చింతించకుండా మా చింత యావత్తు నీ మీద వేసి మేము ధైర్యంగా ఉండేలా నీ కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.